నిజానికి బీజేపీ యొక్క బలమంతా పట్టణ ప్రాంతాల్లోనే ఉంటుంది. కానీ ఇప్పుడు అక్కడే ఆ పార్టీకి తీవ్ర స్థాయిలో ఎదురుగాలి వీస్తోంది. పైగా సొంత విమానాల్లో మోడీ డబ్బులు తరలించారనేటువంటి ఆరోపణలు, తన హెలికాప్టర్ను తనిఖీ చేసినందుకు అధికారిని సస్పెండ్ చేయడంతో మోడీ పట్ల వ్యతిరేకత ఉంది. ఎన్నికల ప్రక్రియ ముందుకు సాగే కొద్దీ మరింతగా ఇది పెరుగుతోంది. దీనికి చంద్రబాబు కూడా తన వంతు ఆజ్యం పోస్తున్నారు. ఢిల్లీ వెళ్లి ఈసీ దుర్మార్గాలను ఎండగట్టడంతో పాటు కర్ణాటక, తమిళనాడులో ప్రచారం చేసి తెలుగు వాళ్ళ ఓట్లు బీజేపీకి రాకుండా చూస్తున్నారు. ఓటమి భయంతోనే చంద్రబాబు ఇలా చేస్తున్నాడు అనేవారు కూడా లేకపోలేదు. అయితే ఐదేళ్లుగా రాయింబవళ్ళు కష్టపడి ఆదాయాన్ని పెంచి అనేక రకాల స్కీములతో ప్రజలను గుర్తించారని చంద్రబాబు బలంగా నమ్ముతున్నారు. ప్రజాభిప్రాయాన్ని పరిశీలిస్తున్నటువంటి రాజకీయ విశ్లేషకులు కూడా ఇదే అంశాన్ని చెప్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి వైకాపా పార్టీ యొక్క తత్వం ఎలా ఉంటుందనేది తెలుస్తుంది. కింద పడినా తమదే గెలుపని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. రీసెంట్గా క్షేత్రస్థాయిలో బూత్ల వారీ విశ్లేషణలు చూస్తే పరిస్థితి ఏంటో అర్థమవుతుందని అంటున్నారు. వైకాపాకి ఓటర్ నాడు అర్థమే కాలేదు. జగన్ తన కంచుకోట్లుగా భావించిన గ్రామాల్లో కూడా చంద్రబాబు పెట్టినటువంటి స్కీములు పనిచేసాయని అనేవాళ్ళు ఉన్నారు. వైకాపా వీరాభిమానులుగా చెప్పుకునేటువంటి వాళ్ళు కూడా బూత్లోనూ సైకిళ్లకు ఓట్లు పడినట్టు తెలుస్తోంది. అందుకే వైకాపా ఓటమికి దారులు వెతుక్కునే ప్రయత్నాలు చేస్తోందని అంటున్నారు. అంతేకాకుండా ఇంకో ఆసక్తికర విషయం ఏంటంటే వైకాపా పందెప్రాయుళ్ళు కూడా ఇప్పుడు వెనక్కి తగ్గుతున్నారు. తూర్పుగోదావరి జిల్లాలో వైకాపాకి ఒక్క సీటైనా ఎక్కువ వస్తుందని, ఎంతైనా పందెం కడతానని ఆవేశపడినటువంటి వైకాపా నేత ఇప్పుడు పిలిస్తే కూడా పరగట్లేదని ఆరోపణలు ఉన్నాయి. ఒక్క తూర్పులోనే కాదు, పశ్చిమం, దక్షిణం, ఉత్తరం అన్ని దిక్కుల సైకిల్ గాలి తుఫాన్లా వీస్తుందనేటువంటి అభిప్రాయానికి వైకాపా పందెప్రాయుళ్ళు వచ్చినట్టు తెలుస్తోంది. అందుకే పందాలు కాయండి అంటూ ఇప్పుడు రెచ్చగొట్టడం మానేసుకున్నారు చాలామంది. ఈ ఒక్క కారణం చాలు జగన్మోహన్ రెడ్డి మీద చాలామందికి నమ్మకం కోల్పోయిందనే మాట వినిపిస్తోంది.